స్పిరిచువల్‌గా అలానే నేచర్‌ని ఎంజాయ్ చేస్తూ ఒక డే మొత్తం స్పెండ్ చేయాలనుకుంటే రాధా మాధవ్ ధామ్ అయితే బెస్ట్ ప్లేస్. ఈ టెంపుల్ అయితే ఆస్టిన్ అవుట్‌స్కర్ట్స్‌లో అయితే ఉంటుంది. మీకు లార్డ్ కృష్ణ అంటే చాలా ఇష్టం ఉంటే ఈ ప్లేస్ అయితే బెస్ట్ ప్లేస్ మీరు విజిట్ చేయడానికి. హలో ఆల్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీకు గనక నా వీడియోస్ నచ్చుతున్నాయంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలానే మీరు ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే welcome back to our channel. ఈరోజు మేమైతే ఒక కృష్ణుడి టెంపుల్కి వచ్చాము. అదే రాధా మాధవ్ ధామ్. టెంపుల్ లోపలికి ఎంటర్ అవ్వగానే చూసారా, అటు ఇటు చెట్లుండి మధ్యలో కొండ. వ్యూ అయితే చాలా బాగుంది. ఫోన్లో చూసేదానికంటే రియల్గా అయితే ఇంకా బాగుంది. యూఎస్లోనే one of the biggest temple ఇది. అరౌండ్ 200 acers ఉందంట ఈ టెంపుల్. కార్ పార్క్ చేసినాకైతే బ్యాక్ సైడ్ నుంచి మనం ఫ్రంట్కి వెళ్తాము. నాకు టెంపుల్ లోపలికి ఎంటర్ అవ్వగానే అయితే నిజంగా ఇండియాలో ఉన్న ఫీలే వచ్చింది. ఎంత ప్రశాంతంగా ఉందంటే టెంపుల్. ఒక పక్క చల్లని గాలి వేస్తుంది. అలాగే నో సౌండ్స్, అసలు ఏం సౌండ్స్ లేకుండా. పక్కనే కొంచెం ముందుకెళ్తే పీకాక్స్ ఉన్నాయి. అవి ఈ నేచర్నంతా చూస్తూ చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ దీపావళి, హోలీ అలాగే జన్మాష్టమి ఇలాంటి ఫెస్టివల్స్ కూడా అయితే చాలా ఘనంగా అయితే సెలబ్రేట్ చేస్తారంట. అండ్ ఇక్కడ ఇంకొక మెయిన్ అట్రాక్షన్ ఏంటంటే పీకాక్స్. నేనైతే ఇన్ని పీకాక్స్‌నైతే ఎప్పుడు చూడలేదు. చాలా ఎక్సైట్ అయ్యాను నేను. ఆ పీకాక్స్ ఫెదర్ ఓపెన్ చేస్తాయేమో అని చూసాను. లాస్ట్‌కి ఒకటి ఓపెన్ చేసింది గానీ మనం దాని సైడ్ తిరిగేసరికి అది వేరే సైడ్ తిరిగిపోతున్నాయన్నమాట అవి. మేము దర్శనమైతే చేసేసుకున్నాము. లోపలైతే వీడియోగ్రఫీ అండ్ ఫోటోగ్రఫీ తీయడానికి లేదు. సో, ఇంకా రాధాకృష్ణ ఐడల్స్ అయితే తీయలేకపోయాను. కానీ టెంపుల్ లోపలికి వెళ్ళగానే మనం ఒక డివైన్ వైబ్ అయితే ఫీల్ అవుతాము. రాధాకృష్ణుడినైతే చాలా బాగా డెకరేట్ చేశారు. నేనైతే చూస్తూనే అలా ఉండిపోయాను చాలాసేపు. చాలా పీస్‌ఫుల్‌గా అనిపించింది. టెంపుల్ లోపలైతే ఒక కామ్‌నెస్, అలానే పీస్‌ఫుల్ ఎనర్జీ, అమేజింగ్ ఎక్స్‌పీరియన్స్ అసలు. లోపల దర్శనం అయిపోయినాక అయితే బయట మనం విజిట్ చేయడానికి ఇంకా కొన్ని ప్లేసెస్ ఉంటాయి. లైక్ రాధాకుండ్, గోవర్ధన హిల్, ప్రేమ్ సరోవర్ ఇంకా ఇలాంటి ప్లేసెస్ ఉంటాయన్నమాట. అవన్నీ చూడ్డానికి వెళ్తున్నాము. ఒక మ్యాప్ అయితే ఇచ్చారు వాళ్ళు. ఆ మ్యాప్‌ని ఫాలో అవుతూ అయితే వెళ్ళొచ్చు. ఇది రాధాకుండ్. ఇండియాలో వృందావన్‌లో ఎలా అయితే ఉంటుందో రాధాకుండ్ అలానే సేమ్ ఇక్కడ క్రియేట్ చేశారు.
ఇక్కడ ఇంకొకటి మాట్లాడుకోవాల్సింది ఏంటంటే ఆర్కిటెక్చర్. నిజంగా చాలా బాగుంది ఆర్కిటెక్చర్ అయితే. మేము ఈవినింగ్ వెళ్ళాము. సన్‌సెట్ అవుతుంది అప్పుడే. ఇక్కడ కూర్చొని ఆ సన్‌సెట్‌ని చూస్తూ నేచర్‌ని అయితే ఎంజాయ్ చేసాము మేము. ఇక్కడ పాండ్స్, పీకాక్స్, వాకింగ్ ట్రైల్స్ అలానే గార్డెన్ అన్నీ ఉంటాయి. నేచర్‌లో రిలాక్స్ అవ్వడానికి బెస్ట్ ప్లేస్ ఇది. ఇక్కడ ఒక డే స్పెండ్ చేస్తే చాలు మైండ్‌కి, బాడీకి అలాగే సోల్‌కి పర్ఫెక్ట్ రిఫ్రెష్‌మెంట్ అయితే వచ్చేస్తుంది. అండ్ ఫ్యామిలీతో ఎక్కడికన్నా బయటికి వెళ్ళాలనుకున్నప్పుడు ఇదైతే ఒక మంచి ప్లేస్ అని చెప్తాను నేను. ఇక్కడ వెడ్డింగ్ హాల్, కమ్యూనిటీ హాల్ అలానే గార్డెన్ రూమ్స్ కూడా ఉన్నాయి. మనం ఇక్కడ స్టే చేయాలనుకున్నా కూడా స్టే చేయొచ్చు. ఎవ్రీ సండే కిడ్స్‌కి అయితే ఈ టెంపుల్ లోపల అయితే క్లాసెస్ ఉంటాయంట. కిడ్స్‌కి మన ఇండియన్ కల్చర్ గురించి ఇవన్నీ నేర్పిస్తారు. ఇది రాధాకృష్ణులు ఇంకా గోపికలతో. ఈ ప్లేస్ కూడా చాలా బాగుంది. ఇది ఓపెన్ లేదు, క్లోజ్డ్ ఉంది. బట్ గ్లాస్‌లోంచి చూస్తే మాత్రం మంచిగానే కనిపిస్తుంది అంతా. ఇది గోవర్ధన పర్వతం. చిన్నప్పుడు కృష్ణుడు ఆడుకుంటూ ఉండేవాడు కదా! సో అదనమాట. అది ఇక్కడ క్రియేట్ చేసి పెట్టారు అలా. ఇక్కడ స్టే చేయడానికి ఉన్న గెస్ట్ రూమ్స్ అయితే ఇవే. దీని పక్కనే వెడ్డింగ్ హాల్ కూడా ఉంది. ఇక్కడే కాలింది అనే రివర్ కూడా ఉంటుందన్నమాట. మేమైతే కొంచెం డార్క్ అవుతుంది, చీకటి పడుతుంది కదా అని అయితే అటు సైడ్ వెళ్ళలేదు ఇంకా. సో మీరైతే ఎప్పుడైనా విజిట్ చేస్తే ఆ కాలింది రివర్ కూడా అయితే చూడండి.
ఇక్కడైతే ఒక చిన్న శివలింగం కూడా ఉంది. శివుడికి ఒక చిన్న టెంపుల్‌లా అన్నమాట. ఈ ప్లేస్ కూడా చాలా బాగుంది. దాని చుట్టూ అయితే పీకాక్స్ తిరుగుతూ ఉన్నాయి. చాలా బాగుంది ఇది కూడా. మేమైతే మాక్సిమం అన్ని ప్లేసెస్ అయితే కవర్ చేసాము. నాకు పర్సనల్లీ ఈ ప్లేస్ అయితే డివోషనల్ ఎనర్జీ అలానే నేచర్ కాంబినేషన్‌లో అయితే చాలా నచ్చింది. సో మీరు ఆస్టిన్‌లో ఉంటే ఈ ప్లేస్‌ని అయితే ఖచ్చితంగా విజిట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్, టేక్ కేర్.